Welcome to Jana News. నేను మీ రచిత.
కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దుతామని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, బడంగపేట మేయర్ పారిజాత నరసింహారెడ్డి అన్నారు. బడంగపేట కార్పొరేషన్ పరిధిలోని మల్లాపూర్, బాలాపూర్, బడంగపేటలోని ప్రభుత్వ పాఠశాలలను ఈ రోజు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి KLR పారిజాత నరసింహారెడ్డి సందర్శించారు. పాఠశాలల్లో మరుగుదొడ్లు, వంటగదులను, తరగతి గదులను వారు పరిశీలించారు. విద్యార్థులతో, ఉపాధ్యాయులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇరవై లక్షల రూపాయలతో బడంగపేట జిల్లా పరిషత్ హై స్కూల్లో మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. కార్పొరేషన్ పరిధిలోని పదిహేడు ప్రభుత్వ పాఠశాలల్లో మరుగుదొడ్లు నిర్వహణ కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించామని, త్వరలో టెండర్ ప్రక్రియ చేపడతామని తెలిపారు. పలు సబ్జెక్టుల్లో ఉపాధ్యాయుల కొరత ఉందని, KLR ఫౌండేషన్ ద్వారా టీచర్లను అందుబాటులోకి తెస్తామని KLR తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నేనావత్ బాలు నాయక్, నాయకులు ఎల్మేటి అమరేందర్ రెడ్డి, ఎర్రా జైహింద్, రాళ్లగూడెం శ్రీనివాస్ రెడ్డి, అధ్యక్షుడు బోయాపల్లి గోవర్ధన్ రెడ్డి, బొర్రా జగన్ రెడ్డి, బాలింగని జంగయ్య, గట్టు బాలకృష్ణ, నవారు మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీధర్ బాబు గారు ఇక్కడికి రావటం, మంత్రి గారు, ఇన్ఛార్జి మంత్రి గారు ఇక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఫౌండేషన్ వేసిన తర్వాత స్కూళ్ళల్లో సమస్యల గురించి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇమ్మీడియట్గా నన్ను మరియు మేయర్ గారిని కార్పొరేటర్లతో అన్ని స్కూళ్ళు విజిట్ చేయమని, సమస్యలు లేని స్కూల్స్గా మార్చాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందులో అందులో భాగంగానే ప్రయారిటీగా బాత్రూమ్లు ఉన్నాయా లేదా, ఉంటే సరిపడే ఉన్నాయా లేదా, మూడు స్టాఫ్కు టాయిలెట్స్ ఉన్నాయా లేదా, తర్వాత అమ్మాయిలకు సపరేటు అబ్బాయిలకు సపరేటు టాయిలెట్స్ ఉన్నాయా లేదా, ఉంటే వాటిలో నీళ్లు ఉన్నాయా లేదా, తర్వాత వాటిని క్లీనింగ్ చేసే మనుషులు ఉన్నారా లేదా అనేది వెరిఫై చేయించడం జరిగింది. సో ఈ వారం రోజుల లోపల ఇవన్నిటిని రిపోర్ట్ తయారు చేయడానికి మరి కమిషనర్ గారికి మేయర్ గారు మేము తెలియజేయటం జరిగింది, మంత్రి గారు కూడా. సో ఇవన్నీ రిపోర్టు తయారు చేయమని చెప్పాం. ఈ ఇక్కడ విజిట్ చేసి ఆఫీసరు, కమిషనర్ గారు, ఎంఈఓ గారు ప్రతి స్కూలు విజిట్ చేసి లిస్టు తయారు చేయమని చెప్పాం, వాటిని ఎస్టిమేట్ చేయమని చెప్పాం. దాన్ని ఇమ్మీడియట్గా ప్రయారిటైజ్ చేసి కంప్లీట్ చేయాలని డిసైడ్ చేశాం. అదేవిధంగా ఇక్కడ గాంజాయి అమ్ముతున్నట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. సో ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాను. తాగుతున్నోడు కాదు, తాగుతున్న వాడి త్రూ అసలు ఎక్కడి నుండి వస్తుంది, అది ఎక్కడ అమ్ముతున్నారో దాన్ని పట్టుకొని వాళ్ళందరినీ జైలు వేయాలని అందరికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో అది ప్రివెంట్ చేస్తాం. తర్వాత ఈ పిల్లలకు చదవాలనే కోరికని క్రియేట్ చేయడానికి స్పెషల్గా ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నాం. గవర్నమెంట్ ఎక్కడైనా టీచర్లు లేని దగ్గర గవర్నమెంట్ టీచర్ వచ్చే వరకు మేము KLR ట్రస్ట్ తరఫున ఇక్కడ టీచర్లను కూడా ఇవ్వటానికి మనం నిర్ణయం తీసుకోవటం జరిగింది.
మల్లాపూరు, బాలాపూర్, ఇక్కడ బడంగ్పేట స్కూల్లో విజిట్ చేయడం జరిగింది. మా పాలకవర్గం ఎన్నికైనప్పటి నుంచి కూడా నాలుగు సంవత్సరాల నుంచి స్పెషల్గా ఎక్కడ కూడా మన పిల్లలు, మన ప్రాంతం పిల్లలు ఉన్న వాళ్ళే, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు కానివ్వండి, అంగన్వాడీ స్కూళ్ళు కానివ్వండి, హెల్త్ సెంటర్ కానివ్వండి, వీటన్నింటిని వీళ్ళు ఉపయోగించుకుంటారు కాబట్టి మినిమం నీడ్స్ కల్పించాల్సిన అవసరం మాకుందని చెప్పేసి గతం నుంచి కూడా ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నాము అభివృద్ధి కార్యక్రమాలు. హెల్త్ సెంటర్ కానివ్వండి కట్టియడం, దానికోసం ఫండ్ కేటాయించడము, ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ కట్టియడం కానివ్వండి, బడంగ్పేట స్కూల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి టాయిలెట్స్ కట్టియడం జరిగింది. మరి అంగన్వాడీ సెంటరు నాదరులకు సంబంధించి కూడా ఫండ్ పెట్టడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని తీసుకెళ్తున్నాం. కానీ ఎంత తీసుకెళ్ళినప్పటికీ ఒక ఒక సైడు రోడ్లు వేయడము, మా డ్రైనేజీ సదుపాయం కల్పించడం, మంచినీటి సదుపాయం కల్పించడం, ఇంకో సైడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క అంశాలను పరిగణలోకి తీసుకోవడం అనేది బడ్జెట్కి కొంచెం సంబంధించిన విషయము, ఇబ్బందికరంగా ఉంది. మరి మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మీ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్ని పాఠశాలలు ఉన్నాయో అన్ని పాఠశాలలకు మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మేము కావాల్సిన సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈరోజు మమ్మల్ని పంపించి ఉన్నారు. అందుకని ఈ విజిట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా మీరందరూ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆరోగ్యానికి ఇంపు ప్రయారిటీ ఇచ్చి ఆరోగ్యశ్రీని పది లక్షలకు వరకు పెంచారు. దాంతోపాటు స్కూల్లో ప్రతి స్కూల్లో ప్రతి కార్పొరేషన్లో ఉన్నటువంటి స్కూళ్ళని తీసుకొని ప్రతి ఒక్క స్కూల్కి రిపేర్స్, చిన్న చిన్న రిపేర్స్, ఫ్యాన్లు లేవా, కిటికీలు లేవా, లైట్లు లేవా, వీటన్ని ఇవన్నీ ఉంటేనే పిల్లలు చదువుకోగలుగుతారని ప్రతి ఒక్క స్కూల్కి ఎనిమిది స్కూళ్ళ చొప్పున ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి మాత్రమే ఎనిమిది లక్షలు కేటాయించి ఉన్నారు. ఆ పనులు కూడా అయిపోవడం జరిగింది. దాంట్లో ఇంకా మిగిలిన పనులు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా నెక్స్ట్ స్టెప్ అంటే నెక్స్ట్ స్టెప్ ఇంకేమి అవసరం ఉంటాయి అనేది కూడా ప్రభుత్వం తీసుకుంది, ఆల్రెడీ టేకప్ చేస్తుంది.